B S N L Bharat Sanchar Nigam limited రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి senior executive trainee direct recruitment పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. టెలికాం తర్వాత ఫైనాన్స్ స్ట్రీమ్ లోపల, ఈ రెండు స్ట్రీమ్ లోపల మొత్తం నూట ఇరవై పోస్టులు ఉన్నాయి, వన్ ట్వంటీ వేకెన్సీస్. ఇవన్నీ కూడా ఓపెన్ మార్కెట్ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ తోటి ఫిల్ చేస్తారు. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ లోపల అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ లోపల వాళ్ళు web official website W W W dot B S N L dot co dot I N. Senior executive trainee telecom stream వీటి లోపల మొత్తం తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎస్సీలకు పద్నాలుగు, ఎస్టీలకు ఏడు, ఓబీసీ ఎన్సిఎల్ ఇరవై ఐదు, ఈడబ్ల్యూఎస్ తొమ్మిది, ఓసీ నలభై. దీనికి అర్హత ఫుల్ టైం బీఈ లేదా B.Tech లేదా సమానమైన ఇంజనీరింగ్ డిగ్రీ చేసి ఉండాలి. కనీసం అరవై శాతం మార్కులతోటి పాస్ అయి ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీలకు రిలాక్సే రిలాక్సేషన్ అనేది ఉంది. ఆ వివరాల కోసము అఫీషియల్ వెబ్సైట్ని సంప్రదించండి. ఏ ఏ విభాగాల లోపల వీళ్ళు కంప్లీట్ చేసి ఉండాలంటే electronics, telecommunications, computer science, information technology, electricals లేదా సంబంధిత ఫీల్డ్స్ లోపల. ఇక సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఫైనాన్స్కి సంబంధించి దీనికి అర్హత చార్టెడ్ అకౌంటెంట్ సిఏ లేదా cost and management accountant C M A చేయాలి. వయస్సు అనేది ఏడు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు నాటికి కనీసం ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండాలి. గరిష్టంగా ముప్పై సంవత్సరాలు ఉండాలి, అంటే ముప్పై సంవత్సరాలు దాటకూడదు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాల మినహాయింపు ఉంది. ఓబీసీలకు మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీకి పది సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ప్రారంభమైంది. ముగింపు ఏడు మార్చి రెండు వేల ఇరవై ఆరు. సెలక్షన్ ప్రాసెస్ అనేది టెస్ట్ ద్వారా, రిటన్ టెస్ట్ ద్వారా చేస్తారు. ఇది computer based test C B T, multiple choice questions మొత్తం కూడా ఆబ్జెక్ట్ టైప్. తర్వాత దీని లోపల వచ్చిన మెరిట్ ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ లోపల నెగిటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు సమాధానానికి జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే వన్ బై ఫోర్త్ మార్కులు కట్ అవుతాయి. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మొత్తం టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్. సమయం అనేది నూట యాభై నుంచి నూట ఎనభై నిమిషాలు, సుమారు మూడు గంటల వరకు ఉంటుంది. ఈ సెక్షన్స్ జనరల్ ఆప్టిట్యూడ్ తర్వాత కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. జీతం స్కేల్ బెనిఫిట్స్ అనేవి ఈ త్రీ ఐడిఏ పే స్కేల్ నుంచి ఉంటుంది. అంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి యాభై వేల ఐదు వందలు బేసిక్ బేసిక్ పే అనేది ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు ఉంటుంది. అలవెన్స్లు డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ, మెడికల్ అలవెన్సెస్ అనేవి నిబంధనల ప్రకారం ఇస్తారు. అప్లై చేసుకోదలసిన అభ్యర్థులు అనెక్సర్ ఏ లోపల వివరించిన క్వాలిఫికేషన్స్ని మొదట చెక్ చేసుకోండి. ఆన్లైన్ లోపల అప్లికేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేసి డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలి. Degree certificate, age proof, category certificate సంబంధించినవి. పరీక్షకు ప్రిపేర్ అవ్వడానికి సిలబస్ ఆధారంగా స్టడీ ప్లాన్ చేసుకోండి. అన్ని వివరాల కోసం అఫీషియల్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ రిక్రూట్మెంట్ అనేది ఇంజనీరింగ్ మరియు ఫైనాన్స్ గ్రాడ్యుయేట్స్కు మంచి అవకాశం. అర్హులైన అభ్యర్థులు త్వరగా అప్లై చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం BSNL వెబ్సైట్ చెక్ చేయండి.